శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఎందరో మహానుభావులు అందరికీ నా నమస్కారములు. వాస్తు వాస్తవం, జ్యోతిష్యం నిజం అనేటువంటి నినాదంతో మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. ఆ క్రమంలో ఈరోజు తెలుసుకునేటువంటి విషయం ఏమిటంటే, కొన్ని వేల లక్షల మంది అడుగుతున్నటువంటి అంశం. అందరూ చెప్పారు, ఎంతో మంది సిద్ధాంతులు కానీ ఎంతో మంది వాస్తు శాస్త్రానికి సంబంధించి పరిశోధన చేసినటువంటి చాలా మంది చెప్పడం జరిగింది. అయినా సరే అడిగేవాళ్ళు అడుగుతూనే ఉన్నారు. ఏమిటనగా, సింహద్వారం ముందు సంపులు ఉండవచ్చునా లేదా సింహద్వారం ముందు గుంటలు ఉండవచ్చునా అంటే, ఈ ప్రశ్నను ఎంతో మంది అడుగుతూనే ఉన్నారు. ఎంతమంది చెప్పినా కూడా అడుగుతూనే ఉన్నారు. నా ఛానల్ ద్వారా కూడా సింహద్వారం ముందు సంపులు ఉండవచ్చునా ఉండకూడదా, దాని నియమాలు ఏమిటి అనేటువంటి విషయాన్ని మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సింహద్వారం ముందు ఎటువంటి గుంటలు కానీ ఎటువంటి సంపులు కానీ ఉండరాదు. వాస్తు శాస్త్రం ప్రకారం అవి నిషిద్ధం. ఎందుకనగా సింహద్వారం ముందు గనక సంపులు కానీ గుంటలు కానీ ఉంటే ఆ గృహస్థులు ఆర్థికంగా పతనమవుతారు, ఫైనాన్షియల్కి సంబంధించినటువంటి ఇబ్బందులను ఫేస్ చేస్తారు, సో కొలాప్స్ అవుతారు. కాబట్టి సింహద్వారం ముందు కానీ సింహద్వారానికి ఎదురుగా ఉన్నటువంటి గేట్లు ముందు కానీ ఎటువంటి సంపులు కానీ గుంటలు కానీ రాకూడదు. సంపులంటే వాటర్కి సంబంధించి మనం ఏర్పాటు చేసుకునేటువంటి భూ లోతు గుంటలు. ఎప్పుడైనా సంపులకు సంబంధించి ఏ డైరెక్షన్లో పెట్టుకోవాలి, సంపులకు సంబంధించినటువంటి నియమములు ఏమిటి అనేటువంటి విషయాన్ని ఈ మ్యాప్ ద్వారా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. తూర్పు పడమర, ఉత్తరం దక్షిణం, ఈశాన్యం నైరుతి, ఆగ్నేయం వాయువ్యం అష్టదిక్పాలకులు. తర్వాత స్థలానికి సంబంధించి గృహ నిర్మాణం జరిగిన తరువాత ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇది సింహద్వారం, సింహద్వారం ముందు సంపులు కానీ గుంటలు కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా తీయకూడదు. అలాగే గేట్ల ముందు కూడా సంపులు మీరు తీయాలి అనుకుంటే ఈశాన్య భాగం నుండి నైరుతికి ఈ నైరుతి కోణం ఈశాన్య కోణం, ఈశాన్య మూలకు కోణం పడకుండా తప్పించి ఉత్తర ఈశాన్యంలో కానీ లేదంటే తూర్పు ఈశాన్యంలో కానీ తూర్పు భాగంలో కానీ మీరు సంపులను ఏర్పాటు చేసుకోవచ్చు. అంతేకాని సింహద్వారం ముందు కానీ సింహద్వారం ఎదురుగా ఉన్నటువంటి గేటు ముందు కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా సంపులను ఏర్పాటు చేయకూడదు. మరలా నైరుతి కోణం ఈశాన్యం మూలకు పడకుండా సంపులను ఏర్పాటు చేసినప్పుడు ఇంటికి సంబంధించిన పిల్లరు కూడా ఈ గుంటల్లో పడకుండా, సో ఈ పిల్లరు కూడా తప్పించి నీటికి సంబంధించినటువంటి సంపులు కానీ గుంటలు కానీ తీసుకోవటం వాస్తుశాస్త్రం ప్రకారం చాలా మంచిది. అంటే విషం ఎంత కొంచెం, ఒక్క విషం బట్టు ఒక గ్లాసు పాలను కూడా విషపూరితం ఎలా చేస్తాయో వాస్తు దోషం అనేది చిన్నది ఉన్నా కూడా దాని యొక్క ప్రభావం అంత ఉంటుంది. కాబట్టి సింహద్వారం ముందు ఎటువంటి పరిస్థితుల్లో కూడా గుంటలు కానీ సంపులు కానీ నిర్మించరాదు. ఇది వాస్తుశాస్త్రం ప్రకారం నిషిద్ధం. సో ఈ అంశము మీకు క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.